ఓం నమః శివాయ. శివపురాణంలో కాళహస్తీశ్వర మహత్యాన్ని తెలుసుకుందాం. కాళహస్తీశ్వరుని దర్శించి ముక్తి నొందినటువంటి మహనీయులు అనేక మంది ఉన్నారు. శివక్షేత్రంలో కాళహస్తి చాలా ప్రసిద్ధికి ఎక్కింది. ఇక్కడ ఉన్నటువంటి దేవుని కాళహస్తీశ్వరుడు అని పిలుస్తారు కదా. ఇక్కడ గల దేవిని జ్ఞానప్రసూనాంబ అనే పేరుతో కొలుస్తారు. ఒకప్పుడు కాళహస్తి అనేటువంటి పేరుతో ఒప్పారి క్షేత్రం గల ప్రాంతమంతా కూడా అరణ్యంగా ఉండేది. ఆ అరణ్యాన్ని గజారణ్యం అని పిలుస్తూ ఉండేవాళ్ళు. అంటే మహామునులు అనేకులు ఆ అరణ్యంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళు. అటువంటి వాళ్ళల్లో వశిష్ఠ మహర్షి కూడా ఒక ఆయన. వశిష్ఠ మహర్షి మరి చాలా నియమనిష్ట గరిష్ఠుడు. ఋషుల్లో అందరిలోకి పేరుగన్నటువంటి అతడు వశిష్ఠుడు. వశిష్ఠుడికి విశ్వామిత్రుడికి చాలా కారణాల చేత ఒకళ్ళతో ఒకరికి సరిపడేది కాదు. విశ్వామిత్రుడు వశిష్ఠుని పుత్రుల్ని చంపాడు. అందుకు వేరొక కారణం ఉంది. దానికి ఆ చంపటానికి కారణం వేరేది ఉంది. విశ్వామిత్రుడు వశిష్ఠుని ఆశ్రమానికి రావటం గురించి చెప్తున్నారు. విశ్వామిత్రుడు ఒకప్పుడు రాజ్యాన్ని ఏలాడు. ఆయన రాజు. గాధి అనే అతని తనయుడే విశ్వామిత్రుడు. గాధి యొక్క కొడుకు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు రాజపుత్రుడు, అంటే రాజు కొడుకు రాజుడు కదా, రాజు కదా. లక్షణాలన్నీ కూడా విప్ర లక్షణాలు కలిగి ఉన్నాడు, అంటే బ్రాహ్మణ లక్షణాలు కలిగి ఉన్నాడు రాజు అయినా కూడా. ఇట్లా ఉన్నప్పుడు వశిష్ఠుని ఆశ్రమ ప్రాంతానికి విశ్వామిత్రుడు వేటకు వెళ్ళాడు. వశిష్ఠుని ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ వశిష్ఠ మహర్షిని సందర్శించాడు. వశిష్ఠుడు అతన్ని అతని పరివారాన్ని చూచి వాళ్ళందరినీ మరి తృప్తి పరిచేటట్టుగా పంచభక్ష పరమాన్నాలతో భోజనాలన్నిటినీ పెట్టించి పంపాడు. హోమధేనువు ప్రభావం. విశ్వామిత్రుడు చాలామందితో వెళ్తుంటే అక్కడ ఆశ్రమంలో వశిష్ఠుడు హోమధేనువు ప్రభావం చేత ఇంతమందికి సరిపడే సర్వ పదార్థాల్ని నిమిష కాలంలో సృష్టించి మరి వాళ్ళందరినీ సంతుష్టిపరిచి పంపిస్తున్నాడు. దానికి సంతోషపడకుండా వశిష్ఠుడికి ఇటువంటి హోమధేనువు మరి ఉన్నదని మిక్కిలి అసూయపడినటువంటి వాడయ్యాడు మరి విశ్వామిత్రుడు. తనకు కలిగిన అసూయని పైకి వెలిబుచ్చకుండా ఆ హోమధేనువును మాత్రం తనకి ఇప్పించవలసిందని వశిష్ఠుణ్ణి కోరాడు. తనకు కలిగిన అసూయకి మళ్ళీ పైకి వెలిబుచ్చకుండా ఏం చేశాడంటే ఆ హోమధేనువును మాత్రం తనకి ఇప్పించమని వశిష్ఠుణ్ణి కోరితే ఆయన అసమ్మతి తెలియబుచ్చాడు. అంటే ఇవ్వనన్నాడు. ఇవ్వనంటే కోపం వచ్చింది. దానికి హీనశక్తిని కోల్పోయి ఆ ధేనువుని తాను బలవంతంగా ఎత్తుకుపోవటానికి ప్రయత్నించాడు. కానీ వశిష్ఠుని ప్రభావంతో విశ్వామిత్రుడు విఫలుడయ్యి వెళ్ళిపోక తప్పల. ఆ రోజు నుంచి సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అవకాశం లభించినప్పుడు వశిష్ఠునికి అపకారం చేయటానికి విశ్వామిత్రుడు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అటువంటి వాటన్నిటినీ చేత విశ్వామిత్రుని వల్ల వశిష్ఠ పుత్రులు హతులయ్యారు. పుత్రుల్ని కోల్పోతాననే బాధ చేత వశిష్ఠుడు చాలా చింతించాడు. బాధ భరింపలేనిదయ్యింది. తాను ప్రాణత్యాగం చెయ్యాలని పూనుకున్నాడు. ఒక పర్వతం మీదకి ఎక్కి క్రిందకి పడిపోవడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఈ విషయాన్ని భూదేవి తెలుసుకుంది. తెలుసుకుని వశిష్ఠుని ప్రాణాన్ని రక్షించింది. అతనికి ఏ విధమైన కష్టాన్ని కలగకుండా కాపాడింది. తర్వాత వశిష్ఠుడు భూదేవి తనకు ఎరిగించిన విధంగా కైలాసవాసుడైన పరమశివుని గూర్చి ఘోరంగా తపస్సు చేశాడు. కొంతకాలానికి వశిష్ఠుడికి పరమశివుడు సాక్షాత్కరించి బ్రహ్మ విద్యాదులల్లరూ అన్నిటినీ బోధించాడు. వశిష్ఠుని కోరిక ప్రకారం బ్రహ్మ విద్యాదులు అన్నిటినీ బోధించిన పరమశివుని గాంచి వశిష్ఠుడు ఈ విధంగా కోరాడు. స్వామి, దీనదయా స్వరూప పరమశివ, భక్త పరాధీనుడవైన నీవును నా యందు కరుణించి ఇక్కడ లింగాకారంలో వెలిసి ఉండమని ప్రార్థించాడు. పరమశివుడు వశిష్ఠుని కోరిక ప్రకారం లింగాకారంలో అక్కడ వెలిసి భక్తుల యొక్క అభీష్టాన్ని నెరవేరుస్తూ ఉన్నాడు. శివునితో పాటు పార్వతీదేవి కూడా అక్కడే జ్ఞాన ప్రసూనాంబ అనే నామంతో వెలిసి ఉన్నది. ఆ విధంగా పార్వతీ పరమేశ్వరులు వెలిసిన ఆ స్థలమే కాళహస్తి అని పిలువబడుతుంది. ఆ రోజు నుండి చిరకాలం అక్కడ గల పార్వతీ పరమేశ్వరులను ఇరువురిని కూడా వశిష్ఠుడు చిరకాలం పూజించి తరించాడు. ఇది మరి కాళహస్తి యొక్క చరిత్ర అనండి, స్థితి, అదే మహత్యం. తర్వాత మరి దానికి ఆ పేరు ఎందుకు వచ్చింది కూడా తర్వాత రేపు తెలుసుకుందాం. సర్వం శ్రీ పరమేశ్వర అర్పణమస్తు.